ఈరోజు వీరాపురం విలేజ్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ గద్వాల్లో ఒక విలేజ్ అని చెప్పుకోవచ్చు. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మనకు వీరాపురం రావడం జరుగుతుంది. ఇక్కడ బార్గేడ్లు ఏర్పాటు చేసినారు. ఇక్కడ ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతుంటాయి. ఈడొకటి ఆడొకటి చూడండి. స్టార్టింగ్లో పెద్ద గుంతలు అయితే ఉన్నాయి. ఇక్కడ రోడ్డు లేదా లేకుంటే రోడ్డు ఖరాబ్ అయ్యిందా అనేది మనకు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మనం కొద్దిగా వెయిట్ చేసి ఎవరినైనా అడిగితే అడిగితే చెప్తారు. ఇక్కడ చూడండి ఎంత బలంగా ఇక్కడ బార్డర్లు అనేటివి వాళ్ళు రక్షించుకుంటున్నారు. ఇక్కడ పొలాలు అవి ఇంత ఎందుకు అంత వీళ్ళు ఇలా ఏర్పాటు చేసుకున్నారు, ఇంత స్ట్రాంగ్గా చూడొచ్చు, ఎంతో ఖర్చుతో ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ భూమి అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ చాలా చూస్తేనే తెలుస్తుంది. ఇక్కడ గద్వాల్లో ఇక్కడ ఇది అంతా పూడూరు రెవెన్యూ కిందికి వస్తుంది. ఇక్కడ చాలా పొలాలు ఉన్నాయి. ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఎక్కువగా పొలాలున్న రెవెన్యూ ఒక గద్వాల్ ఎలానో అలానే ఒక రెవెన్యూ ఉంటుంది భూములకి సంబంధించి. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు కూడా స్టార్ట్ అయ్యాయి తెలంగాణలో. ఎలా ఉంటుంది హడావిడి ఇక్కడైతే నాకైతే ఏంది తెలియట్లేదు, మామూలుగానే అనిపిస్తుంది ఇక్కడ గద్వాల్లో సర్పంచ్ ఎలక్షన్లు. ఇక్కడ చూడండి గోమాత వాళ్ళ పిల్ల. ఇక్కడ చాలా వరకు గుంతలుండే, ఇక్కడ మట్టితో ఖరాబ్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి వీధి దీపాలు ఇక్కడ ఊర్లో కూడా అలానే వేసి ఉన్నాయి. ఇక్కడ సరైన టైంకి బంద్ చేయట్లేదు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ చిన్న చిన్న లైట్లు పెట్టారు, వీధి దీపాలు. ఇక్కడ చాలా వరకు ఇక్కడ ముక్కలతో ఇక్కడ మొక్కుతారని చెప్పుకోవచ్చు. ఇక్కడ దేవుడు అయితే ఉన్నారు. ఇక్కడ ఇటుక పిల్లల వ్యాపారం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎలా ఉడికిస్తున్నారో చూడండి, కట్టెలతో మంట పెట్టి పొగలు వస్తున్నాయి. ఇక్కడ చాలా వరకు ఈడ కూడా ఇటుక పిల్లలు అనేటివి తయారు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఒక బిజినెస్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఇటుక పిల్లలకి చాలా వరకు వేరే వేరే ప్రాంతాలకి వెళ్తుంది ఇటుక పిల్లలు. ఇక్కడ వీరపురం అంటే మనకు ఫస్ట్ ల్యాండ్ గుర్తొస్తుంది, తర్వాత ఇటుక పిల్లలు గుర్తొస్తుంది. ల్యాండ్ అనేది ఎక్కువ రేటు పలుకుతుంది. ఇక ఇటుక పిల్లలు వచ్చేసి చాలా వరకు ఇటుక పిల్లలు ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ వీధి దీపాలు వేసి మరి ఇక్కడ వీళ్ళు తయారు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటుక పిల్లలు నైట్ టైంలో అవసరమైతే కూడా చేసేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళు ఇంప్రూవ్ అయ్యకుండా వస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఇలా డెవలప్ చేస్తున్నారు బిజినెస్ ని. ఒకప్పుడు లైట్లు లేకుండా ఈ మధ్య లైట్లు పెట్టి మరీ ఇటుక పిల్లలు చేస్తున్నారు అంటే మెచ్చుకోవాలి. ఇలా పొలం మధ్యలో ఎలా ఉందో చూడండి రోడ్డు. అప్పట్లో మీరు కొద్దిగా వదలండి, మేము కొద్దిగా వదలండి అని వదిలారు పెద్ద మనుషులు. ఇక్కడ ఈ దారులు పెట్టేటప్పుడు కూడా కొందరు లేదు మేము ఇయ్యలేము అంటే దారి అనేది ఇట్లా స్ట్రైట్గా కొద్దిగా దగ్గర ఉండాల్సినవి కూడా మళ్ళీ వేరే తాన్ల దారి వచ్చింది. అంటే వేరే పొలంలో ఈ పొలం నుంచి పోతే దగ్గర అవుతుంది, కానీ లేదు మాకు వద్దు ఇలా మా చేనులో వద్దు అంటే ఇంకా వేరే తాన్ల వేరే వాళ్ళ చేనుల అన్న ఇక్కడ దారి వదిలిపెట్టు, ఇక్కడ మేమందరం దారి చేసుకుంటున్నాం అని అట్లా చెప్పుకుంటా వచ్చారు పెద్ద మనుషులు. ఇష్టం ఉన్న వాళ్ళు దారి వదిలారు, ఇష్టం లేని వాళ్ళు కొందరు లేదంటే ఇంకొక వేరే వాళ్ళ పొలంలో కొద్దిగా వాళ్ళ కొద్దిగా అనుకుంటా ఇట్లా దారి అనేది ఏర్పాటు అయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని ఉంది. ఇక్కడ చూస్తే అతని పేరు, ఊరు పేరు అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి పండ్ల తోటల పంపకం అని ఉంది. ఇక్కడ చేనులో పని చేయొచ్చు. ఇక్కడ వేరే వ్యక్తులు గవర్నమెంట్ కొద్దిగా ఆర్థికంగా సహాయం చేస్తుంది. ఇక్కడ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మామూలుగా ఊర్లో పని చేయడానికి కూడా ఇస్తుంది గవర్నమెంట్ పైసలు. ఆ పైసలు తీసుకొని కార్వాలు పథకం వచ్చేసి చేన్ల మధ్యలో కాలువ ఉంటుందా, ఆ కాలువకు కూడా వర్తిస్తుంది. మామూలుగా కాలువ దోగడం, మట్టి తీయడం, మరియు ముళ్ళ కంపలు ఉంటే ముళ్ళ కంపలు ఎత్తి వేయడం ఇలాంటివి చేస్తుంటారు. ఇంతకుముందు ఇలా ఊరికి వెళ్ళొచ్చు, ఇక్కడ మధ్యలో రోడ్డు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ క్లీన్ చేస్తుంది చెట్లు అనేటివి. ఇప్పుడైతే లేదు అని చెప్పడం జరిగింది. మళ్ళీ వీలైతే కూడా పెట్టొచ్చేమో. ఇది పరిస్థితి ఫ్రెండ్స్. ఉంటాను, నేనైతే పొలానికి వెళ్ళాలి, ఇలా పొలానికి వచ్చాను.